హాయ్ అండి. ఇవాళ ఇంకో హెల్తీ అయిన స్నాక్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ క్యాప్సికమ్ని కొద్దిగా ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అండి. దాన్ని కొద్దిగా సాల్ట్, కొంచెం కారము, కొద్దిగా పసుపు వేసి కొంచెం రెండు చుక్కలు ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్లో సరిపోతుందండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పైన కొంచెం బటర్ వేసుకొని బ్రెడ్ని టూ సైడ్స్ కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా లైట్గా రోస్ట్ చేసుకుంటే బాగుంటుందండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. హెల్తీ కూడా. పనీర్లో ప్రోటీన్ ఉంటుంది కదా. ఇట్లా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఫస్ట్ బ్రెడ్ని పెట్టుకొని దానిపైన పన్నీర్ ముక్కలు పెట్టుకొని దానిపైన క్యాప్సికమ్ కూడా పెట్టేసుకొని అంతే అండి. పైనుంచి మళ్ళీ ఇంకొక బ్రెడ్ పీస్ పెట్టి సర్వ్ చేయడమేనండి. చాలా వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కావాలంటే పిల్లలకి చీజ్ క్యూబ్ కూడా పెట్టి ఇవ్వచ్చు. చీజ్ స్లైస్ అండి, చీజ్ స్లైస్ పెట్టి కూడా ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకైతే ఇలా సరిపోతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.